Damn it.
ఏంటిటా?
kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, kundabaddalu ప్రేక్షకులకు స్వాగతం. నేను గౌతమ్ కాటా. అమరావతి వేశ్యల రాజధాని అని కృష్ణంరాజు అనే ఒక నీచుడు నిన్న Sakshi Tvలో కూర్చొని వీరోచితంగా మాట్లాడుతున్నాడంటే ఇక ఎంతకు తెగించారా మీరంతా అని అనుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. నిన్న మొన్నటి వరకు అమరావతి రాజధాని రైతుల మీద వీళ్లకున్న అభిప్రాయం ఏంటో మనం చూసాం. వాళ్ళ అధికారం ఉన్నప్పుడు ఆ రైతులందరినీ క్షోభ పెట్టి వాళ్ళందరి మీద లాఠీ చార్జీలు చేసి వాళ్ళందరి మీద నిందలేసి వాళ్ళందరినీ పేటీఎం బ్యాచ్ అని ఏదో డబ్బుల కోసం పనిచేసే వాళ్ళని ఈరోజు పడుపు వృత్తి కూడా వాళ్లే దిగిపోయారన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. ఏదో సర్వే సంస్థ నిర్వహించిన ఒక సర్వే ప్రకారంగా వచ్చిన స్టాటిస్టిక్స్ని ఆధారంగా చేసుకుని కర్ణాటక మొదటి స్థానంలో ఉంటే రెండో స్థానంలో ఆంధ్రప్రదేశ్ ఉంది సెక్స్ వర్కర్ల విషయంలో అని వచ్చిన ఆ స్టాటిస్టిక్స్ని పట్టుకొని ఆ సెక్స్ వర్కర్లు మొత్తం అమరావతి ప్రాంతంలోనే ఉన్నారు, అది దేవతల రాజధాని కాదు వేశ్యల రాజధాని అని మాట్లాడుతూ ఉన్నాడు ఈ Sakshi Tv డిబేట్లో. దాని పక్కనే కొమ్మినేని శ్రీనివాసరావు కూడా కూర్చొని మీరు అలా అంటే మీ మీద నీచంగా ట్రోల్ చేస్తారేమోనండి సోషల్ మీడియాలో అని బాధపడిపోతూ ఉన్నాడు ఈ కొమ్మినేని శ్రీనివాసరావు. ఇలాంటి నీచులు మొత్తాన్ని ఇంకెంత నీచంగా ట్రోల్ చేసినా కూడా ఎటువంటి ఇబ్బంది లేదు అనేది kundabaddalu స్పెషల్ అభిప్రాయం. కానీ అలా చేయాలని కాదు, ఎవరినైనా సరే ఏ విషయంలోనైనా వాళ్ళ అభిప్రాయం తీసుకోవటం తప్పులేదు. కానీ ఇలాంటి అభిప్రాయాలు ఎంత నీచంగా మనుషుల్ని ఏ రకంగా హింసించాలో మాటల ద్వారా చేతల ద్వారా గత 5 సంవత్సరాలు అమరావతి రైతుల మీద చేసిన దాష్టీకం జగన్మోహన్ రెడ్డి మొత్తం చేసింది మొత్తం చూసిన తర్వాత పోలీసులను పెట్టి ఎరక్కొట్టించటం కానీ, శిబిరాలని ధ్వంసం చేయటానికి నానా రకాల ప్రయత్నాలు చేయటం కానీ, వాళ్ళ మనోస్థైర్యం దెబ్బతీయటానికి పేటీఎం గాళ్ళు పేటీఎం గాళ్ళు పేటీఎం గాళ్ళు అని పదే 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 ఆ మాట అంటాం. ఇంకా నందిగం సురేష్ లాంటి వాళ్ళు వచ్చి అక్కడ లోకల్గా ఈ వీళ్ళ మధ్య గొడవలు సృష్టించి ప్రత్యేకంగా వాళ్ళు వేరే శిబిరాలు పెట్టి అసలు ఈ ఉద్యమాన్ని నీరుగా చేయటం కోసం చేసిన ప్రయత్నాలు ఎన్ని చేసినా జగన్మోహన్ రెడ్డి ఈ 3 రాజధానుల బిల్లుని అసెంబ్లీ సాక్షిగా విత్డ్రా చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. కోర్టులో కూడా మొట్టికాయల మీద కూడా మొట్టికాయలు పడి నెత్తంతా బొప్పి కట్టినా కూడా సిగ్గు లేకుండా వెరపు లేకుండా ఇంకా ఇలాంటి ఒక దుష్ప్రచారానికి తెరదీస్తున్నారు. ఇంకా ఆ మాట మాట్లాడిన ఆ కృష్ణంరాజునైతే ఏం చెయ్యాలి అనేది ఇంకా ఎవరేం చెప్పలేని అంశం. ఎంత మన రాష్ట్రంలో స్టాటిస్టిక్స్ ప్రకారంగా ఇలాగా కొన్ని వచ్చినా కూడా దాన్ని మనం కొంచెం జాగ్రత్తగా బయట పెట్టాల్సిన అవసరం ఉంది. సరే, ఈ సెక్స్ వర్కర్ల విషయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎప్పుడెప్పుడు ఏమేమి స్టాటిస్టిక్స్ వచ్చాయని ఇప్పుడు కాదు, వాళ్ళ అధికారంలో ఉండగా కూడా ఇలాగనే జరిగింది. మరి ఆ రోజున ఎవరూ మాట్లాడలేదు.
కానీ ఇప్పుడు వాళ్ళని మొత్తం తీసుకొచ్చి అమరావతిలో ఉన్నారు అని అంటే ఆ చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న ఆడవాళ్ల మీద ఎంత నింద వేశారో మనం దీని ద్వారా అర్థం చేసుకోవాలి. ఇలాంటి నీచులు ఇక పుట్టరు, పుట్టబోరు కూడా. ఎలాగో ఈ భూమి బరాయిస్తుంది వీళ్ళందరినీ. అమరావతి మీకు ఇష్టం లేకపోతే అనేక రకాలైన అంశాలు ఉన్నాయి. మీరు చేయవలసిందంతా చేసి గత 5 సంవత్సరాలు దాన్ని పాడు పెట్టేశారు. కంపలు కొట్టించడానికి 90 కోట్ల రూపాయలు ఖర్చు అయింది అంటే మీ నిర్వాహకం ఎలా ఉంటుంది అనేది మనం చూసాం. కానీ అమరావతిని అభివృద్ధి చేయకపోతే పోయారు. మరి పోలవరం ఎందుకు కట్టలేదు? అక్కడ కూడా వేరే ఎవరన్నా ఎక్కువ ఉన్నారా? దాన్ని ఇదిగో పర్సెంటా అర పర్సెంటా పూర్తయిందా అని కాదన్నాయా, రేపు మీరు చూడండి మేము డిసెంబర్కి ఓపెన్ చేస్తాం, నవంబర్కి ఓపెన్ చేస్తామని ప్రగల్భాలు పలికి ఇంట్లో మూలను కూర్చున్న వీళ్ళకి మళ్ళీ ముసుగేసుకొని కూర్చొని ఉన్నారు. అలాంటి వాళ్ళందరూ ఇక పోయారు. ఇక ఇప్పుడు ఈ కృష్ణంరాజు లాంటి నీచులు, నికృష్టులు, పరమ దరిద్రులు, పైసా కోసం పెంట మీదని ఉన్న పైసాను కూడా నేలకతో తీసే మహాప్రబుద్ధులు ఇంత కఠినమైన మాటలు మాట్లాడటం చాలా చాలా అంటే చాలా మనక్షోభగా ఉంది. కానీ ఏం చేస్తాం, ఇంత మాట విన్న తరువాత అక్కడున్న రైతుల సంగతి వాళ్ళకి తెలియదండి. అక్కడున్న రైతులు ఎలా బ్రతికారనే సంగతి వాళ్ళకి తెలియదండి. వాళ్ళందరూ కుటుంబ స్త్రీలు మొత్తాన్ని ఈ రోజున వేశ్యల్ని చేసి పాడేశారు. ఇలాంటి వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వం కూడా అలా ఊరుకోకూడదు. ఈ విషయం జరిగి 2 రోజులు అవుతున్నా కూడా దీని మీద ఇంకా చర్చ జరగలేదు. ఇప్పుడే మరి బయటకు వస్తున్నాయి విస్తృతంగా వీడియోలు కూడా అందరికీ రావటం మొదలుపెట్టాయి. చూసి చెలించిపోయినంత పరిస్థితి అయిపోయింది. అమరావతిని ఏదో ఒక రకంగా లేకుండా చేయాలనే ఇంకా దుగ్ధ టీవీలకు కూడా పాకింది. వాళ్ళు టీవీల్లో కూడా ఈ రకమైన మాటలు మాట్లాడుతున్నారంటే చాలా దారుణమైన సిచ్యువేషన్లో మనం ఉన్నామనేది ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ సాక్షి ఇంకా అమరావతి మీద ఏ రకమైన డర్టీ పాలిటిక్స్, వీళ్ళదంతా డర్టీ పిక్చర్. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వ్యవహారం బయటపడుతూ ఉంటే వాళ్ళు చేసిన ఈ తతంగం మొత్తం డబ్బుల కోసం, అక్రమ సంపాదన కోసం. అసలు ఈ పార్టీ బేస్మెంటే అక్రమ సంపాదన మీద మొదలైంది. జగన్మోహన్ రెడ్డి తన తండ్రిని అడ్డం పెట్టుకుని సంపాదించిన అక్రమ సంపాదన మొత్తాన్ని నిలుపుకోవటానికి, కోర్టుల చుట్టూ తిరగటానికి, జైలుకు వెళ్లకుండా బెయిల్లు మీద బయట ఉండటానికి, అధికారంలో ఉంటే కాపాడబట్టడానికి గత 5 సంవత్సరాల పాటు ఆయన కోర్టుకి అటెండ్ కూడా కాలేదు. 3000 పైచులకు వాయిదాలకు అటెండ్ కాకపోయినా కూడా ఆయన ఎందుకు నిమ్మకం నీరెత్తినట్టు ఊరుకుంటుంది ఈ వ్యవస్థలో ఇంకా ఎవరికి తెలియని అంశం. అయినా కూడా ఇంకా రాజధాని మీద విషం కక్కటానికి, అక్కడ అభివృద్ధి పనుల్ని చూసి కళ్ళు గుట్టి ఓర్వలేని ఈ నీచులు మొత్తం టీవీల నిండా తయారైపోయారనంటే ఏం చెప్పుకోవాలి ఇంకా?
ఇలాంటివి విన్నప్పుడు చాలా బాధ కలుగుతుంది. సెక్స్ వర్కర్లు మొత్తం అమరావతి చుట్టుపక్కలే ఉన్నారు అని అంటే అక్కడకు వచ్చారు అని అర్థమా, లేకపోతే అక్కడ ఉన్న వాళ్ళే అసలు ఈ వృత్తి చేస్తున్నారని కృష్ణరాజు అర్థమా? ఎంత నీచుడిని ఇంకా భూమి మీద పుట్టడు, ఇక పుట్టడండి ఇంతకంటే నీచుడు. కుటుంబ స్త్రీల మీద అభాండం వేసిన దరిద్రులు ఎవరు బాగుపడి బట్ట కట్టిన పాపాన్ని పోలేదు. ఇంకా వీడిని నీచంగా ట్రీట్ చేస్తారు, నీచంగా ట్రోల్ చేస్తారని కొమ్మినేని శ్రీనివాస్ KSR live షోలో ఆయన బాధపడుతున్నాడంటే అతనికంటే నీచుడు ఇంకెవడు ఉంటాడండి? తప్పండి, ఇలాంటి మాటలు మనం మాట్లాడకూడదు. మనకి ఎంత ద్వేషం ఉన్నా కానీ మనం ఇలాంటి మాటలు మాట్లాడకూడదని చెప్పవలసిన వాడు ఆయన తిరిగి మిమ్మల్ని నీచంగా ట్రోల్ చేస్తారని ఎప్పుడో రేపు రాబోయే విషయాలన్నింటినీ కూడా ఆ రోజే చెబుతున్నట్టుగా అతని వ్యవహార శైలి ఉంది. కనీసం ఆ వీడియో చూపిద్దామన్నా కూడా ఎంత నీచంగా ఉంది అని ఆ మాటల్ని నేనే వినలేకపోయాను ఈ చెవులతోటి. చెవుల్లో పాదరసం పోసినంత దీనిగా ఉంది ఆ మాటలు వింటుంటే. కానీ నోటికి అశుద్ధం తింటారు వీళ్ళందరూ. ఎక్కడి నుంచో వచ్చిన అశుద్ధాన్ని మొత్తం ఆ నోటితో తింటారు వీళ్ళందరూ. అందుకనే నోటంటే అలాంటి మాటలు రాగలుగుతున్నాయి. మనకి ఎంత ద్వేషం ఉన్నా కానీ, ఎవరు ఎంత శత్రువైనా కానీ, అతన్ని కుటుంబ సభ్యుల విషయంలో కానీ, అతని ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ విషయంలో కానీ ఎవరేం మాట్లాడరు. వాళ్ళకి ఏదన్నా జరుగుతుంది, వాళ్ళకి ఏదన్నా మంచి జరుగుతున్నా కూడా పోనీలే పాపం ఆడవాళ్ళని ఊరుకుంటారు. కానీ అమరావతిలో ఉన్న రైతులు మొత్తాన్ని, ఆ కుటుంబాల మొత్తాన్ని ఈరోజు వేశ్యా వృత్తిలోకి దించాడు ఈ దరిద్రుడు. ఈ దరిద్రుడిని ఏం చేయాలండి? ఈ వ్యవస్థలన్నీ చూస్తూ ఎలా ఊరుకుంటే ఎలాగండి? Chandrababu నాయుడు గారికి కూడా ఒక విన్నపం, అర్జెంటుగా ఈ దరిద్రులు మొత్తాన్ని మీరు కక్ష సాధిస్తున్నారని ఎవడనుకున్నా పర్వాలేదు, వీళ్ళని ఏదో ఒకటి చేసి తీరాల్సిందే. ఇదే ఈరోజు kundabaddalu.